కౌమారుల సమస్యలను పరిష్కరించుట కోసం who, UNICEF, UNESCO వారు సంయుక్తంగా ప్రతిపాదించిన అంశాలు. కళలు. ఇతరుల స్థానంలో ఉండి వారి సమస్యలను అర్థం చేసుకోవటం ఏ జీవన నైపుణ్యాన్ని సూచిస్తుంది? సహానుభూతి. ప్రస్తుతం పాఠశాల వ్యవస్థలో ఒకటి నుంచి ఐదు తరగతుల విద్యార్థులకు ఎన్ని జీవన నైపుణ్యాలను చేర్చారు? పన్నెండు. క్రింది వానిలో జీవన నైపుణ్యాలలో లేనిది? తదానుభూతి. కౌమార దశ ఒత్తిడి, ప్రయాస, కలత, జగడాలతో కూడుకున్న దశ అన్నది ఎవరు? Stanley Hall. ఏమి కావాలి, ఎందుకు కావాలి, ఏది ముఖ్యమో అవగాహన చేసుకుని దానికి తగ్గట్టుగా ఏదైనా సాధించగల నైపుణ్యాలను జీవన నైపుణ్యాలు అంటారు అని అన్నది ఎవరు? వాల్టర్. నికోనియం ఎథిక్స్ అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? అరిస్టాటిల్. మనుషుల జీవిత ఆదర్శాలే విలువలు అన్నది ఎవరు? కేసీ ఒట్టావే. సత్యాన్ని పలకడం, ధర్మాన్ని పాటించటం వంటివి ఏ రకమైన విలువలు? నైతిక విలువలు. ఎన్సిఈఆర్టీ ప్రకారం విలువలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఎనభై మూడు. అభిలాష ఆధారంగా విలువలను ఎనిమిది రకాలుగా వర్గీకరించింది ఎవరు? పార్కర్. కోరికలు లేని స్థితిని ఏ విలువలుగా పరిగణించవచ్చు? ఆధ్యాత్మిక విలువలు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నైతిక విద్యపై నియమించిన కమిటీ ఏది? శ్రీ ప్రకాష్ కమిటీ. ఎస్యుపిడబ్ల్యూ, ప్రార్థనా సమావేశం, క్విజ్జు, వక్తృత్వ పోటీలు అనేవి ఏ ఉపగమం కిందకు వస్తాయి? సహపాఠ్యాంశ ఉపగమం. సత్యం, శివం, సుందరం అనేవి ఇతని విలువలు. ప్లేటో. ప్రస్తుతం మధ్యాహ్న భోజన పథకాన్ని ఏ పేరుతో పిలుస్తున్నారు? పిఎం పోషన్. జాతీయ పౌష్టికాహార పథకం పంతొమ్మిది వందల తొంభై ఐదు స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రారంభించిన ప్రధానమంత్రి ఎవరు?
పివి నరసింహారావు. మధ్యాహ్న భోజన పథకమును దేశవ్యాప్తంగా ఈ పేరుతో పిలుస్తున్నారు. పోషణ్ శక్తి నిర్మాణ్. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఏ తరగతుల వరకు మాత్రమే మధ్యాహ్న భోజన పథకానికి నిధులు ఇస్తుంది? ఒకటి నుంచి ఎనిమిది వరకు. జాతీయ స్థాయిలో పాఠశాల విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజన పథకమునకు సంబంధించి కావలసిన పౌష్టికాహార ప్రమాణాలను నిర్ణయించే జాతీయ సంస్థ ఎన్ఐఎన్. పిఎం పోషణ్లో భాగంగా ప్రజల భాగస్వామ్యం ద్వారా ప్రత్యేక సందర్భాలలో పాఠశాల విద్యార్థులకు ప్రత్యేక భోజనం వడ్డించే కార్యక్రమం తిథి భోజన్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వం సహాయం లేకున్నా తొమ్మిది పది విద్యార్థుల కోసం సొంత ఖర్చులతో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు మధ్యాహ్న భోజన పథకానికి ఇచ్చే నిధుల శాతం అరవై శాతం. పాఠశాలల్లో వంట చేసే హెల్పర్లకు ఎంత జీతం కనీసంగా చెల్లిస్తారు? వెయ్యి రూపాయలు. న్యూట్రికస్ అనగా ఏమిటి? తల్లిపాలు తాగటం. పిండి పదార్థాలలో ఏం లభించదు? పొటాషియం. ఒక గ్రామ్ కొవ్వు ఎన్ని కిలో క్యాలరీల శక్తిని అందిస్తుంది? తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు. ఇవి శరీరంలో సున్నితమైన భాగాలను సంరక్షిస్తాయి. క్రొవ్వులు. విటమిన్ సి లోపం వల్ల వచ్చే వ్యాధి స్కర్వీ. శరీర నిర్మాణానికి తోడ్పడే పోషకం మాంసకృత్తులు.